మిత్రులకు అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్కు సంబంధించి చాలా ఆలస్యం చేస్తూ ఉంది. ప్రభుత్వం మనసులో పెట్టుకొని చేస్తుందో ఏమో, అధికారులు మనసులో పెట్టుకొని చేస్తున్నారో ఏమో, ఖచ్చితంగా చాలా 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 ఆలస్యం అవుతూ ఉంది. అభ్యర్థులు విసుగు చెందిపోతూ ఉన్నారు. కొంతమందికి టెన్షన్ పెరిగిపోయి హార్ట్ అటాక్స్ ఎక్కడొస్తాయో అన్నటువంటి భయం కూడా నెలకొని ఉంది. ఎందుకంటే అంత సందిగ్ధత నెలకొని ఉంది. ఎందుకు ఇలాంటి సందిగ్ధత వచ్చింది అంటే ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలే. ఇక్కడ ప్రభుత్వం ఏం చేసింది, ఫోర్ లెవెల్స్. మొట్టమొదటి ఏంటి, హెచ్ఓడి లెవెల్, సెక్రటరీ లెవెల్, తర్వాత డిటిఏ లెవెల్, ఫైనాన్స్ లెవెల్. ఈ విధంగా ఫోర్ లెవెల్స్లో అప్లికేషన్ వెళ్ళాలి. అప్లై చేసుకున్నటువంటి వాళ్ళకు సంబంధించి ఈ ఫోర్ లెవెల్స్లో కూడా ఎవరెవరు ఉన్నారు, మేకర్ ఉన్నారు, చెక్కర్ ఉన్నారు, అప్రూవర్ ఉన్నారు. ఈ విధంగా నాలుగు మూడు పన్నెండు మంది, అంటే నాలుగు లెవెల్స్ ఉన్నాయి. సబ్ లెవెల్స్ చూస్తే మేకరు, చెక్కరు, అప్రూవరు, ఈ మూడింటితో కలిపితే పన్నెండు లెవెల్స్ ఉన్నాయి. ఈ విధంగా పన్నెండు లెవెల్స్ అవసరమా అని చాలామంది అభ్యర్థులు అడుగుతూ ఉన్నారు. ఇది రెగ్యులర్ చేసేదానికా లేకుంటే రెగ్యులర్ చేయకుండా పక్కన పెట్టేదానికా అన్నటువంటి ప్రశ్న కూడా చాలామంది వేస్తూ ఉన్నారు. చాలామంది విసిగిపోతూ ఉన్నారు. ఈ విధంగా పన్నెండు లెవెల్స్లో చూసినట్టయితే ఎవరు దీన్ని అప్లికేషన్ వెనక్కు పంపించినా కానీ చాలా ఇబ్బంది అవుతూ ఉంది. ఇక్కడ బాగా గమనించినట్టయితే మొత్తం పదివేల ఐదు వందల ఎనభై ఎనిమిది మంది ఉన్నారు. పదివేల ఐదు వందల ఎనభై ఎనిమిది మంది ఎవరు, జూన్ రెండు రెండు వేల పద్నాలుగు ముందు జాయిన్ అయ్యి ఇప్పటికీ కొనసాగుతున్నటువంటి వాళ్ళు పదివేల ఐదు వందల ఎనభై ఎనిమిది మంది ఉన్నారు. వీళ్ళలో అప్లికేషన్ పెట్టుకున్నటువంటి వాళ్ళు ఏడు వేల పదమూడు మంది ఉన్నారు. అంటే ఇనిషియేషన్ అప్లికేషన్ ఎవరైతే ఇనిషియేషన్ చేశారో వాళ్ళు ఏడు వేల పదమూడు మంది ఉన్నారు. అయితే ఇక్కడ ఏడు వేల పదమూడు అప్లికేషన్లో డిటిఏ లెవెల్కు ఎన్ని వెళ్ళాయి? డిటిఏ లెవెల్ అంటే ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్ అనుకోండి. డిటిఏ లెవెల్కు పదహారు వందల ఎనభై ఎనిమిది అప్లికేషన్లు వెళ్తే ఓన్లీ నూట పద్నాలుగు మాత్రమే ఫైనాన్స్లో అప్రూవ్ అయ్యాయి. అంటే చూడండి, పదహారు వందల ఎనభై ఎనిమిది అప్లికేషన్లు డిటిఏ లెవెల్కి వెళ్తే మొత్తం పదివేల ఐదు వందల ఎనభై ఎనిమిది మంది ఉంటే ఏడు వేల పదమూడు మంది అప్లికేషన్లు పెట్టుకుంటే ఫైనాన్స్కి వెళ్ళినటువంటి అప్లికేషన్లు ఓన్లీ నూట పద్నాలుగు మాత్రమే. ఫైనాన్స్లో పెండింగ్లో ఉన్నటువంటివి ఎన్ని అంటే పదహారు వందల అరవై తొమ్మిది అప్లికేషన్లు పెండింగ్లో ఉన్నాయి. ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ చూసినట్టయితే మొత్తం టోటల్గా జూన్ రెండు రెండు వేల పద్నాలుగు ముందు జాయిన్ అయ్యి ఇప్పటికీ కొనసాగుతున్నటువంటి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఎంతమంది ఉన్నారంటే మూడు వేల ఐదు వందల తొంభై ఆరు మంది ఉన్నారు. వాళ్ళలో అప్లికేషన్లు ఇనిషియేట్ చేసినటువంటి వాళ్ళు అంటే హెచ్ఓడి లెవెల్లో అప్లికేషన్ ఇనిషియేట్ చేసినటువంటి వాళ్ళు ఎంతమంది అంటే రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు మంది. డిటిఏ లెవెల్కి ఎన్ని వెళ్ళాయి అంటే పంతొమ్మిది మాత్రమే వెళ్ళాయి. ఫైనాన్స్లో ఒక్కటి కూడా అప్రూవ్ కాలేదు. ఫైనాన్స్లో ఈ పంతొమ్మిది అప్లికేషన్లు కూడా పెండింగ్లో ఉండిపోయాయి. ఇంకా పబ్లిక్ హెల్త్ అండ్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో చూసినట్టయితే మొత్తం టోటల్గా మూడు వేల రెండు వందల అరవై ఎనిమిది మంది ఉన్నారు. వాళ్ళు అప్లికేషన్లు ఇనిషియేట్ చేసినటువంటి వాళ్ళు రెండు వేల మూడు వందల తొమ్మిది మంది ఉన్నారు. డిటిఏ లెవెల్కు ఎన్ని అప్లికేషన్ వెళ్ళాయి అంటే చాలా వరకు ఇక్కడ మ్యాక్సిమం ఇక్కడ పబ్లిక్ హెల్త్ ఫ్యామిలీ డిపార్ట్మెంట్లో పదమూడు వందల ఇరవై ఒకటి డిటిఏ లెవెల్కి వెళ్ళాయి. అయితే ఫైనాన్స్లో అప్రూవ్ అయినటువంటి అప్లికేషన్లన్నీ కేవలం ఇరవై రెండు మాత్రమే. ఇక్కడ ఫైనాన్స్లో ఎన్ని పెండింగ్ ఉన్నాయంటే పదమూడు వందల పంతొమ్మిది ఉన్నాయి. ఇక్కడ ఏంటి కారణము ఇన్ని అప్లికేషన్లు పెడుతూ ఉన్నారు అంటే మొత్తము ఏడు వేల పదమూడు అప్లికేషన్లు పెట్టారు. టోటల్గా పదివేల ఐదు వందల ఎనభై ఎనిమిది మంది ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారు. ఈ విధంగా పదివేల ఐదు వందల ఎనభై ఎనిమిది మంది ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉంటే అప్లికేషన్లు ఇనిషియేట్ చేసినటువంటి ఏడు వేల పదమూడు అయితే ఫైనాన్స్లో అప్రూవ్ అయినవి కేవలం పద్నాలుగు మాత్రమే. ఈ విధంగా ఎందుకు జరుగుతుంది అంటే ప్రభుత్వం తీసుకున్నటువంటి అనాలోచితమైనటువంటి నిర్ణయాలే. ఎందుకు ఇక్కడ ఫోర్ లెవెల్స్ పెట్టారు. ఈ ఫోర్ లెవెల్స్లో కూడా మళ్ళీ త్రీ త్రీ లెవెల్స్ ఉన్నాయి. మేకరు, చెక్కరు, తర్వాత అప్రూవర్ ఉన్నారు. అంటే మొత్తం పన్నెండు లెవెల్స్లో వెళ్ళాలి అంటే అప్లికేషను చిన్న చిన్నవి మాత్రమే. ఇక్కడ బాగా గమనించినట్టయితే ఇది బేతాల ప్రశ్న కాదు, చిక్కు ప్రశ్న కాదు, కేవలము చాలా సింపుల్ మ్యాటర్, సింపుల్ మ్యాటర్స్కే వాళ్ళు వెనక్కి కొట్టేస్తున్నారు. ఏంటి చూడండి, పొజిషన్ నేము, పొజిషన్ ఐడి అని అంటున్నారు. పొజిషన్ నేమ్ అంటే నే అదే పోస్ట్ ఏది, దానికి సంబంధించినటువంటి డిసిగ్నేషన్ ఏది అన్నటువంటిది పొజిషన్ నేమ్ అంటున్నాం. పొజిషన్ నేమ్ అంటే నువ్వు ఏ పోస్ట్లో ఉన్నావు, ఏ పోస్ట్లో పనిచేస్తున్నావు. ఉదాహరణకు జూనియర్ లెక్చరర్ అనుకోండి, జూనియర్ లెక్చరర్ అది డిసిగ్నేషన్. ఆ డిసిగ్నేషన్ తప్పు పెట్టారు అని చెప్పేసి అప్లికేషన్ అన్నింటినీ వెనక్కి కొట్టేశారు. మళ్ళీ ఇంకోటి ఏంటి, పొజిషన్ ఐడి అంటే నువ్వు పనిచేస్తున్నటువంటి పోస్ట్, పొజిషన్ నేమ్, పోస్ట్ నేమ్కి సంబంధించి ఆ పోస్టుకు ఏ ఐడి ఉంది అన్నటువంటిది ఖచ్చితంగా స్పష్టంగా వేయాలి అని చెప్పేసి ఫైనాన్స్ నుండి వెనక్కు కొట్టేశారు. ఇదేమైనా బేతాల ప్రశ్ననా, చిక్కు ప్రశ్ననా? ఇలాంటి చిన్న చిన్న అంశాలకు వెనక్కు కొట్టేస్తున్నారు. ఫైనాన్స్లో అప్రూవల్ అయినటువంటి అప్లికేషన్లు నూట పద్నాలుగు మాత్రమే. ఇక్కడ పోస్ట్ నేమ్ అంటే మన వాళ్ళు చాలామంది ఏం పెట్టారు అంటే వాళ్ళు వాళ్ళు చెప్పినటువంటి ఒక చిన్న కారణం ఏంటంటే పోస్ట్ నేమ్ అంటే మన వాళ్ళు contract junior lecturer, contract degree lecturer, contract M P H A ఈ విధంగా పెట్టారు. కాంట్రాక్ట్ అన్నటువంటి పదం అక్కడ పెట్టకూడదు అన్నటువంటిది అక్కడ రిమార్క్స్లో రాసినటువంటి చాలా స్పష్టంగా రిమార్క్స్లో రాసినటువంటి అంశం. ఇంత చిన్న విషయానికి అప్లికేషన్ వెనక్కి కొట్టారు. అదేవిధంగా పోస్ట్ ఐడి అంటే నువ్వు ఏ పోస్ట్లో పనిచేస్తున్నావో ఆ పోస్ట్కి సంబంధించినటువంటి ఐడి ఏంటి, ఆ ఐడి నెంబర్ వేయండి అన్నటువంటిది చాలా స్పష్టంగా ఇచ్ ఇవ్వడం జరిగింది. అప్లికేషన్ అన్నింటినీ వెనక్కి కొట్టేయడం జరిగింది. మొత్తం ఏడు వేల పదమూడు అప్లికేషన్లు పెట్టుకుంటే కేవలం డీటీఏకి వెళ్ళినటువంటివి పదహారు వందల ఎనభై ఎనిమిది మాత్రమే. చాలా అప్లికేషన్లు ఫైనాన్స్లో పెండింగ్లో ఉన్నాయి. ఇతర లెవెల్స్లో కూడా చాలా లెవెల్స్లో కూడా అప్లికేషన్లు అన్నీ పెండింగ్లో ఉన్నాయి. చాలా చిన్న చిన్న అంశాలకు కూడా వీళ్ళు వెనక్కు అప్లికేషన్లు కొట్టేస్తున్నారు. ఇక్కడ రెగ్యులరైజేషన్ అవుతుందా కాదా అన్నటువంటి చాలా ఆందోళనలో, టెన్షన్స్లో అభ్యర్థులంతా ఉన్నారు. ఇంకా దాదాపు టెన్షన్ ఎక్కువైపోయి బీపీలు పెరిగిపోయి గుండెపోట్లు కూడా వచ్చేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ప్రభుత్వం ఈ అంశాన్ని త్వరగా తేల్చండి. త్వరగా తేల్చేసి ఫిబ్రవరి నెలాఖరులోగా కాకపోతే ఒకవేళ మార్చి ఫస్ట్ వీక్లోగా, అంటే ఎలక్షన్ కోడ్ వచ్చే లోపల అందరికీ రెగ్యులరైజ్ చేయాలి అని చెప్పేసి నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అభ్యర్థులు చాలా ఆందోళనతో ఉన్నారు. ఈ ఆందోళనను, టెన్షను తట్టుకోలేక చాలామంది నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఎలాంటి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. అన్నీ సక్రమంగా ఉండి అన్నీ మంచిగా ఉంటే మనకు రెగ్యులరైజేషన్ అవుతుంది. పైన దేవుడు ఉన్నాడు, కింద ప్రభుత్వం ఉంది. రెగ్యులరైజేషన్ ప్రక్రియ అనేది స్టార్ట్ అయింది. ఎవరు ఆందోళన చెందకండి, అందరూ ధైర్యంగా ఉండండి. టెన్షన్ పెట్టుకోవద్దు, బీపీలు తెచ్చుకోవద్దు. ఈ విధంగా ఆలోచిస్తే కనుక మనకు టెన్షన్ వచ్చేస్తుంది. కాబట్టి ఎలాంటి ఆలోచన లేకుండా ఉండండి, ఖచ్చితంగా రెగ్యులరైజ్ అవుతుంది. అందరికీ రెగ్యులరైజ్ కావాలని, అందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీకందరికీ ఆల్ the best తెలుపుతున్నాను ఫ్రెండ్స్. All the best.